ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా వారి అనుగ్రహంతో బాబావారు షిరిడీలో దేహత్యాగం గురించి, ఆ అంశం గురించి తెలుసుకుందాం. బాబావారి భక్తి మార్గంలో ఉన్న భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో విని శ్రీ సాయిబాబా వారి కరుణా కటాక్షములను పొందగలరు. శ్రీ సాయిబాబా వారు షిరిడీలో సుమారుగా 60 సంవత్సరాల పాటు జీవించడం జరిగింది. బాబావారు బయట ప్రాంతం నుండి వచ్చి షిరిడీలో నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. తొలుత శ్రీ సాయిబాబా వారు గురుస్థానం అనగా వేప చెట్టు దగ్గర ఉండేవారు. అక్కడ సరైన వసతి సౌకర్యం లేనందువలన బాబావారిని అప్పటికే అభిమానిస్తున్న భక్తులు అక్కడ సరైన వసతి లేదని భావించి చిన్న పెంకుటిల్లుగా ఉన్న ద్వారకామాయికి తీసుకురావటం జరిగినది. గురుస్థానం నుండి ద్వారకామాయికి వచ్చిన తర్వాత బాబావారు ఆ ద్వారకామాయిలో దీపారాధన చేస్తూ ఉండేవారు. అట్లానే ధునిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ధుని అనగా కట్టెల పొయ్యి నిరంతరం రాజేస్తూ ఉండేవారు. బాబావారు అవధూతగా, కారణ జన్మ సిద్ధ పురుషునిగా, ఒక సద్గురువుగా బాబావారు భగవంతునితో ఆత్మానుసంధానములో ఉంటూ ఉండేవారు. భౌతికంగా చూస్తే శ్రీ సాయిబాబా వారు సాధారణంగా భిక్షుకుడి మాదిరిగా మా భక్తుల, గ్రామస్తుల ఇళ్ల వద్దకు వెళ్ళి భిక్ష తీసుకునేవారు. జీవించినన్నాళ్ళు షిరిడీలో ఆయన అవతారం కొనసాగుతున్నంతవరకు ఆయన భిక్ష తీసుకుని జీవించారు. బాబావారు ఆ ద్వారకామాయిలో ఆయన ఆత్మానుసంధానం ఉన్న ప్రక్రియల తర్వాత మన దేశ సంప్రదాయంలో అవధూతల వద్దకు, గురువుల వద్దకు, యోగుల వద్దకు భక్తి మనసు గల భక్తులు వచ్చి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. మరి ఎంతోమందికి తమ జీవన ధర్మపరంగా కొన్ని చిక్కుముడి విషయాలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని కోరికలు కూడా ఉంటాయి. మరి అవి అవధూతల ద్వారా, గురువుల ద్వారా నెరవేర్చుకున్నటకు భక్తులు మరి సాయిబాబా వారి దగ్గర కూడా వస్తూ ఉండేవారు. బాబావారు ఎవరైతే భక్తి మనసుతో బాబాని ఆశ్రయించి బాబావారికి వారి విషయాలు చెప్పుకుంటారో ఆ ధునుల నుండి వచ్చిన విభూతిని భక్తులకి ప్రసాదంగా ఇస్తూ ఉండేవారు. బాబావారి భక్తి వైబ్రేషన్స్, బాబావారి ఆశీస్సులు ఆ విభూతి ద్వారా భక్తులకి అంది వారి సమస్యలు తీరుతూ ఉండేవి, వారి కోరికలు నెరవేరుతూ ఉండేవి. ఉదాహరణగా షిరిడి పక్కన కోపరగాం అనే పట్టణం ఉంది. ఆ కోపరగా పట్టణంలో గోపాలరావు గుండె అనే భక్తుడికి సంతాన ప్రాప్తి లేదు. ఎన్ని సంవత్సరాలైనా కూడా సంతానం లేకపోవటం వల్ల మరి అతను భక్తిభావంతో శ్రీ సాయిబాబా వారిని ఆశ్రయించడం జరిగింది. బాబా ఆశీస్సులతో ఆ గోపాలరావు గుండె అనే భక్తుడికి సంతాన ప్రాప్తిని పొందటం జరిగినది. ఈ విధంగా భక్తులు భక్తిభావంతో మరి సాయిబాబా వారి దగ్గరికి వస్తూ ఉండేవారు. షిరిడి నుంచి పక్క గ్రామాలకు, ఇంకా చుట్టుపక్కల పట్టణాలకు, ఇంకా పక్కన జిల్లాలకి ఇలా సాయిబాబా వారి దైవిక అంశ ప్రాకుతూ ముందుకు వెళ్తూ ఉన్నది. సాయిబాబా వారు ఎటువంటి ఆడంబరాలు కూడా ఆ మనస్సుని తీసుకెళ్లేవారు కాదు. అనగా ఆడంబరమైన కార్యాచరణలో ఉండేవారు కాదు. ఎంతో నిరాడంబరంగా ఉండే జీవన స్థితిని కొనసాగించారు. బాబావారు ఉండే ఆ ద్వారకామాయి కూడా చాలా చిన్న పెంకుటిల్లది. సరైన వసతులు లేవు. వర్షం వచ్చినా లేకపోతే ఎండ వచ్చినా కూడా అవి గోతులతో ఇదవుతూ ఉండేది వర్షం వచ్చినప్పుడు. మరి కొద్దిమంది భక్తులు ఈ పరిస్థితిని కూడా చూడలేక ద్వారకామాయిని కొంచెం చక్కగా నిర్మాణం చేయాలని సంకల్పం చేసుకొని వారిలో వారుగా భక్తి మనసుతో మరి ఆ అభివృద్ధి కార్యక్రమాన్ని పూనుకోవటం జరిగినది. బాబావారు ఒకరోజు ద్వారకామాయిలో, ఒకరోజు చావడిలో నిద్రిస్తూ ఉండేవారు. అయితే భక్తులు ఆ ద్వారకామాయి అభివృద్ధి గురించి చేస్తున్న నిర్మాణ పనులను మరలా బాబావారు వచ్చి ఆగ్రహించి అవన్నీ కూడా తొలగిస్తూ ఉండేవారు. బాబావారు ఒప్పుకోలేదు ఆ ద్వారకామాయిని మంచిగా తీర్చిదిద్దడానికి. ఏ విధంగా ఉందో అలానే ఉండే విధంగా బాబావారు కొనసాగించటానికి వాళ్ళ కార్యక్రమాలని అడ్డుకునేవారు. మరి ఈ విధంగా బాబావారు తన జీవన కార్యాచరణకు ఆ ద్వారకామాయిని ఉపయోగించుకోవడం జరిగినది. ఇక్కడే భక్తులు తెలుసుకోవాల్సినది, బాబావారి దేహత్యాగం అయిన తర్వాత తదుపరి కార్యాచరణ నిమిత్తం బాబావారి స్వయంగా కట్టించుకున్నట్లుగా ఇప్పుడు ఉన్న రాతివాడాన్ని బాబావారు నిర్మించే విధంగా భక్తులకి సూచన చేయటం జరిగినది. ఎలా అంటే, ఒక రోజున బూటీకి శ్యామకు ఇద్దరికి స్వప్నములో దర్శనమిచ్చి వారిని రాతివాడ ఒకటి నిర్మాణం చేయమని చెప్పి బాబావారు చెప్పడం జరిగినది.
మరి వారు మరలా ద్వారకామాయి దగ్గరికి వచ్చి బాబావారి సలహాను తీసుకోవటం జరిగినది. బాబావారు అనుమతి ఇవ్వటం జరిగినది. మరి బాబుసాహెబ్ బూటి నాగపూరు నివాసి, ధనవంతుడు. మరి బాబావారి అనుమతితో ద్వారకామాయి దగ్గరలో స్థలాన్ని తీసుకొని మరి ఒక రాతి వాడాను నిర్మాణం ప్రారంభించడం జరిగినది. ఈ రాతివాడ నిర్మాణం జరుగుతున్నప్పుడు బాబావారు అటు ఇటు పచారులు చేస్తున్నప్పుడు కొన్ని సలహాలు సూచనలు కూడా ఇస్తూ ఉండేవారు. ఆ సందర్భంగా ఒక హామీ ఇవ్వటం జరిగినది. చక్కగా నిర్మాణం చేయండి, ఇది పూర్తయిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడే ఉంటాము అని అనటం జరుగుతూ ఉండేది. అందరం ఇక్కడే ఉంటాము అన్న దానికి ఇప్పుడు అర్థం, ఇప్పుడు మనకి బాబావారి దర్శనం కొనసాగుతున్న సమాధి మందిరంలో బాబావారి సజీవమైన పాలరాతి మూర్తి అక్కడ భక్తులకి దర్శనమిస్తూ ఉన్నారు. మరి అదే సమాధి మందిరం హాలులో బాబావారిని ప్రేమించి ఆరాధించి పూజించిన భక్తులందరూ ఫోటోలు కూడా ఉన్నాయి. మరి రాత్రి సమయంలో సేజహారతి అయిన తర్వాత మరి బాబావారు చెప్పుకున్నారు, మనందరం కూడా కలిసిమెలిసి ఉంటాము, అందరం చక్కగా కలిసిమెలిసి ఆడుకుంటామని చెప్పి. ఇప్పుడు మరి వారు ఆయన తన ప్రియ భక్తులతో అలానే కలిసిమెలిసి ఆడుకుంటూ ఉండవచ్చును. ఈ విధంగా బాబావారు ఆనాడు స్వయంగా చెప్పిన మాట ఈనాడు మనం కళ్ళ ముందర చూస్తూ ఉన్నాము. ఇంకా బాబావారు మరి ఆ రాతివాడ నిర్మాణ దశ పూర్తయ్యేసరికి బాబావారు కాస్త అనారోగ్యం పాలయ్యే దిశగా అడుగులు వేయటం జరిగింది. భక్తులందరూ కూడా కలవరపడినారు. రాతివాడ నిర్మాణం పూర్తయ్యే దశలో మరి బాబావారు అనారోగ్యం పాలు చెందారు ఏ విధంగా అని చెప్పి అందరూ కూడా ఆందోళన చెందడం జరిగినది. సాయిబాబా వారి ఆరోగ్యము రోజు రోజుకి కూడా క్షీణిస్తూ ఉన్నది. భక్తులకు కూడా సూచనప్రాయంగా తెలిసినది బాబావారు కొద్ది రోజుల్లోనే దేహత్యాగానికి సిద్ధంగా ఉన్నారని. మరి ఈ విధంగా ఒకరోజు అనగా 1918 సంవత్సరంలో అక్టోబర్ నెల 15వ తేదీ నాడు, ఆ రోజు విజయదశమి పండగ ఉన్నది. మధ్యాహ్నం హారతి అయిన తర్వాత సుమారుగా 2:30 టైంలో శ్రీ సద్గురు సాయినాథుల వారు పక్కనున్న భక్తుడి ఒడిలోకి ఒదిగిపోతూ బాబావారు ఏమన్నారంటే, నన్ను రాతివాడకు తీసుకువెళ్ళండి అని చెప్పేసి ఆయన దేహత్యాగం చేయటం జరిగినది.
బాబావారే ఆ రాతివాడను నిర్మించమని ఆదేశించినారు. మరి చివరికి ఆయన దేహత్యాగం చేసి బాబావారు నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి అని చెప్పడం జరిగినది. సజీవమైన కార్యాచరణ ద్వారకామాయిలో చేసినారు. అక్కడే సజీవంగా హారతులు కూడా అందుకున్నారు బాబావారు. మరి దేహత్యాగం అనంతరం మరి తదనంతరం కార్యాచరణకి ఆ రాతివాడని కట్టించుకొని భక్తుల చేత నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి, నన్ను అక్కడ సమాధి స్థితిని లో ఉంచండి అన్న భావంతో బాబావారు చెప్పడం జరిగినది. మరి శ్రీ సాయిబాబా వారు చెప్పిన ఆజ్ఞానుసారంగా భక్తులందరూ ఆ రాతివాడలో బాబావారిని, ఆయన పార్థివ శరీరాన్ని భద్రంగా పరచడం జరిగినది. భద్రపరిచినారు, అనగా మహాసమాధి స్థితిని చేసినారు. హిందూ సంప్రదాయ పద్ధతిలోనే భక్తులైన ఉపాసనే బాబా వారి ఆధ్వర్యంలో అంత్యక్రియలు, శాస్త్రోచితమైన కార్యక్రమాలు జరిగినాయి. బాబావారు సజీవమైన కార్యాచరణకు ద్వారకామాయిని ఎంచుకున్నారు. తదనంతర కార్యాచరణకి ఆ రాతివాడ నిర్మించుకొని ఇప్పుడు భక్తులందరూ కూడా మరి ఆయన సజీవమైన పాలరాతి మూర్తి స్వరూపంగా భక్తులు దర్శనమిస్తూ ఉన్నారు. శ్రీ సాయిబాబా వారికి 1910వ సంవత్సరం నుండి భక్తులు సజీవంగా ఉన్న స్వరూపానికి హారతులు ఇస్తూ ఉన్నారు. భక్తులే హారతి పాటలు వ్రాసి బాబావారికి హారతులతో పూజిస్తూ ఉండేవారు. మరి శ్రీ సాయిబాబా వారు 1918 సంవత్సరంలో దేహత్యాగం చేసిన తర్వాత మరి రాతివాడాలో బాబావారి పార్థివ శరీరాన్ని మరి సమాధి స్థితిలో ఉంచిన తర్వాత బాబావారి ఫోటోని అక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతిరోజు కూడా బాబావారి ఫోటోకి హారతులు ఇస్తూ ఉండేవారు. 54వ సంవత్సరంలో శ్రీ సాయిబాబా వారి సజీవమైన పాలరాతి మూర్తిని అక్కడ ప్రతిష్టాపన చేయటం జరిగినది. ఆ రోజు నుండి శ్రీ సాయిబాబా వారు మరలా ఆ విగ్రహంలో ప్రాణం వచ్చేసి బాబావారు మరలా సమాధిలో నుండి ఆ విగ్రహంలోకి వచ్చినట్లుగా భక్తులకి సజీవమైన అంశతో భక్తులకి ఆశీస్సులు ఇస్తూ ఉన్నారు. శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు అందరికీ తెలిసిన విషయం ఒకటి గుర్తు చేస్తున్నాము. శ్రీ సాయిబాబా వారి ఫోటో ఉన్న చోట ఆయన ఆ ఫోటోలో సజీవంగా కనిపిస్తూ ఉంటారు. భక్తి మనసుతో చూస్తే, అంతఃకరణ దృష్టితో చూస్తే ప్రతి సాయిబాబా వారి ఫోటో కూడా ఎంతో ప్రాణంతో కనిపిస్తూ ఉండద్ది. ఆయన లైవ్లోనే మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కడ ఉన్నా సరే ఆయన బాబావారి ఫోటో ఆ సజీవన అంశ భక్తులకు తెలుస్తూ ఉంటుంది. మరి బాబావారు ఆ సమాధి మందిరంలో ప్రతిష్టాపన చేసిన ఆ పాలరాతి మూర్తిలో మొత్తం నిండు ప్రాణాన్ని ఆ పాలరాతి మూర్తిలో ఉంచటం జరిగింది. భక్తులు ఈ రోజున వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాది మంది భక్తులు షిరిడి వచ్చి బాబాను దర్శించుకుంటున్నారు అంటే ఆ పాలరాతి మూర్తిలో బాబావారి ప్రాణం ఉంచానారు.
శ్రీ సాయిబాబా వారి సజీవ దర్శనమే భక్తులందరూ కూడా పొందుతూ ఆధ్యాత్మికంగా ఎంతో ఆనందాన్ని లోనవుతూ ఉన్నారు. ఈనాడు షిరిడి క్షేత్రం శ్రీ సాయిబాబా వారి దర్శనమును చూసుకుంటే సంవత్సరంలో 2 సార్లు వచ్చేవారు ఉన్నారు, 4 సార్లు వచ్చేవారు ఉన్నారు. నెలకు ఒకసారి ప్రత్యేకంగా బాబా దర్శనం కోసమే షిరిడి క్షేత్రానికి వస్తుండేవారు ఉన్నారు. మరి ఈ విధంగా మరలా మరలా షిరిడి క్షేత్రంలో ఉన్న శ్రీ సాయిబాబా వారి పాలాతి మూర్తిని దర్శించుకుంటూ, సాక్షాత్తు శ్రీ సాయిబాబా వారిని సజీవంగానే దర్శించుకుంటూ ఆధ్యాత్మికంగా ఎంతో ఆనందంతో జీవిస్తూ ఉన్నారు. బాబావారి భక్తులు ఎప్పుడు కూడా ఏనాడు కూడా ఆధ్యాత్మిక భావంలో నిరాశ నిస్పృహలకి గురికారు. ఎప్పుడు కూడా శ్రీ సాయిబాబా సన్నిధిలో ఎప్పుడు కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. బాబావారు భక్తులకి ఎన్నో అందజేస్తూ ఉంటారు, ఎన్నో ఆధ్యాత్మిక నిదర్శనాలు, ఎన్నో ఆధ్యాత్మిక అనుభూతులను ఇస్తూ ఉంటారు. భక్తులకి ఆనాడు శ్రీ సాయిబాబా వారు సజీవంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎంతోమందికి స్వప్న సందేశాలు, స్వప్న సాక్షాత్కారాలు ఇస్తుండేవారు. మరి ఈరోజు కూడా బాబావారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకి ఆ స్వప్న సందేశాలు తీసుకుంటూ ఉన్నారు. స్వప్న సాక్షాత్కారాలు పొందుతున్న భక్తులు కూడా ఉన్నారు. ఎన్నో అనుభూతులు, అనుభవాలను స్వీకరిస్తున్న భక్తులు కూడా ఎంతోమంది ఉన్నారు. శ్రీ సాయిబాబాని నిండు ప్రాణంతో ప్రేమించే భక్తులు వందలు, వేలు, లక్షలు, కోట్లాది మంది ఈ రోజున మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. బాబావారు తనని ప్రేమించే రీతిగా భక్తులకి ఎంతో అనుభూతిని పంచుతూ ఉన్నారు. మరి శ్రీ సాయిబాబా వారు సజీవంగా ఉన్న కార్యాచరణని ద్వారకామాయిలో ఎంచుకున్నారు. మరి తదనంతర కార్యాచరణకి ఇప్పుడున్న సమాధి మందిరం అనగా భక్తుడు బూటీ కట్టించిన రాతివాడాని తనే సందేశం ఇచ్చి తనే నిర్మాణం జరిగేలా చేసి చివరికి నన్ను అక్కడ తీసుకువెళ్ళండి స్వయంగా సందేశం ఇచ్చి మరి బాబావారు సమాధి మందిరాన్ని తనకు తానుగా ముందుగానే నిర్మించుకున్నట్లుగా భక్తులుగా మనం ముందుగా ఇప్పుడు అర్థం చేసుకోవచ్చును. శ్రీ సాయిబాబారే స్వయంగా తన సమాధి మందిరాన్ని నిర్మించుకున్నవారుగా మనందరం ఇప్పుడు భావించుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా బాబావారి భక్తి కార్యాచరణ షిరిడీలో జరుగుతూ ఉన్నది. ఓం శ్రీ సారం, ఓం శ్రీ సారం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.